గారు ఏం చేస్తే ఎప్పటికప్పుడు ప్రజలకి చూపిస్తూ ఈ ప్రభుత్వానికి మీద ఉన్న రెస్పెక్ట్ని, అదేవిధంగా మేము చేసే పనుల్ని వాళ్ళకు కూడా మీరు అందరూ తెలియజేసినందుకు మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు.
సరే, బాధితులకి నష్టపరిహారం అనేది ఎప్పుడు అందిస్తారు?
గారు ఏం చేస్తే ఎప్పటికప్పుడు ప్రజలకి చూపిస్తూ ఈ ప్రభుత్వానికి మీద ఉన్న రెస్పెక్ట్ని, అదేవిధంగా మేము చేసే పనుల్ని వాళ్ళకు కూడా మీరు అందరూ తెలియజేసినందుకు మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు.
సరే, బాధితులకి నష్టపరిహారం అనేది ఎప్పుడు అందిస్తారు?
10,000 మంది అండి, 3,000 ఇక్కడ కార్పొరేషన్ వాళ్ళు, 7,000 బయట నుంచి వచ్చారు. ఇతర మున్సిపాలిటీల్లో ఉన్న కమిషన్ని వాళ్ళ కింద ఉన్న వాళ్ళని యాక్చువల్గా వాళ్ళే తీసుకొచ్చుకున్నారు. ఎక్విప్మెంట్ కూడా వాళ్ళని తెచ్చుకోమని, మనుషులు వచ్చి మాత్రం కదా కాలువలో పూడికి తీయాలన్నా ఏం చేయాలి వాళ్ళే తీసుకొచ్చుకున్నారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క సచివాలయం అని 4-5 సచివాలయాలని వార్డులని డివైడ్ చేసాం. 32 వార్డులని ఆ విధంగా డివైడ్ చేయడం వల్ల డీసెంట్రలైజేషన్ ఆఫ్ వర్క్లో చక్కగా చేశారు. ఓకే, ఖచ్చితంగా నేను చెప్పేదానికంటే ప్రజలు చెప్తున్నారు, నేను చెప్పేదానికంటే ప్రజలు చెప్తున్నారు. ఎక్కడన్నా 1-2 అంటే ఇవాళే నీళ్లు పోయిన ఏరియాలో ఆ బుడత తీయాలి, కొద్దిగా టైం పడుతుంది. దానికి వాళ్ళకు కూడా ఎవరికైనా గంటల్లో తీసేయాలని కోరుకుంటుంది వాళ్ళు, తప్పులేదు ఎవరికైనా. ఎందుకంటే 14 రోజులు సఫర్ అయ్యి ఎక్కడో బయట ఎవరో ఇంట్లో ఉండి వాళ్ళు వచ్చారు, వాళ్ళు రావటం వాళ్ళు వచ్చారు తిరిగి. సో నీళ్లు పోయినాయి కదా, ఇమీడియట్గా క్లీన్ చేసుకోవాలా, చెత్త తీసారంటుంది. వాళ్ళ యొక్క ఆతృత కరెక్టే, తప్పు పట్టడం లేదు. అందుకని మా అధికారులు గట్టిగా చెప్పా, ఇమ్మీడియట్గా మీరు ఆ చెత్త రాత్రి తీయించేసేసి ఇల్లు క్లీన్ చేసుకుంటామంటే నైట్గా పెట్టమన్నా, ఏది ట్యాంకర్లు లేదు రేపు మార్నింగ్ కొందరు వచ్చి రేపు మార్నింగ్ అన్నారు, రేపు మార్నింగ్ అన్నారు, ఎన్ని గంటలకంటే 7కి అన్నారు, 5 గంటలకే ట్యాంకర్లు పెట్టమని చెప్పా. అయితే ఇప్పుడైతే రాత్రిగా పెట్టేయమన్నా, ట్యాంకర్లన్నీ ఇక్కడ పెట్టుంటారు, క్లీన్ చేసుకుంటే దాంతో మొత్తం ఈ యొక్క బుడమేరు కంప్లీట్ అయిపోయినట్టు. ఆ బుడమేరు ఆపరేషన్ కాల, బుడమేరు ఆపరేషన్కి మళ్ళీ డిజైన్ చేయాలి దాన్ని. యాక్చువల్గా బుడమేరు వల్ల వచ్చిన వరదని యాక్చువల్గా పూర్తి చేసాము, దాని యొక్క ప్రజలకు పూర్తిగా విముక్తి కలిగించాం. బుడమేరు ఆపరేషన్ స్టార్ట్ అవుద్ది. దానికి ఎంత స్టడీ చేసి ఇతర డిపార్ట్మెంట్తో, మున్సిపల్ డిపార్ట్మెంటు, తర్వాత ఇరిగేషన్ డిపార్ట్మెంటు, ఇట్లా అన్ని డిపార్ట్మెంట్లతో కూర్చొని డిస్కస్ చేసి సర్వే చేసి then దాని మీద ఏం చేయాలో తీసుకుంటూ ముందుకు పోతాం. Okay, thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.